కృష్ణా జిల్లా బందర్కోటలో దుర్గాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. మంత్రి కొల్లు రవీంద్ర హోమాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తిభావం పెంచే విధంగా రాష్ట్రంలో శరన్నవరాత్రుల వేడుకలు జరుగుతున్నాయని కొల్లు రవీంద్ర చెప్పారు. ఉత్సవాలు బాగా చేయాలనే ఉద్దేశంతోనే తన స్వగ్రామైన బందరుకోటలో ఉన్న కోదండరామస్వామి దేవాలయంలో దసరా వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నామన్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని దేవాలయాల్లో దుర్గాష్టమి అమ్మవారిది ఎనిమిదో రోజు కార్యక్రమం జరుగుతుంది. పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కూడా అమ్మవారికి పూజలు నిర్వహించుకుంటా ఉన్నారు. అందులో భాగంగా మచిలీపట్నం బందరుకోట గ్రామంలో కోదండ కోదండ రామస్వామి దేవాలయంలో ఉన్న లలిత అమ్మవారికి ఈరోజు దుర్గమ్మవారి అవతారంలో మరి భక్తులకి దర్శనం ఇవ్వడం జరుగుతుంది. అమ్మవారు ప్రత్యేక పూజలు కూడా ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. కుంకుమ పూజ, అలాగే అమ్మవారి హోమం, దుర్గా హోమం, అదేవిధంగా ఈరోజు పుష్పాట కూడా ఇక్కడ గ్రామస్తులందరూ కలిసి పెద్ద ఎత్తున చేస్తా ఉన్నారు. మరి అమ్మవారి ఆశీర్వచనాలు అందరికీ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా నిన్న మూలా నక్షత్రం సరస్వతి అవతారంలో విజయవాడ ఇంద్రకీలాద్రిపై ఉన్న దుర్గమ్మని దర్శించుకుని వారికి ప్రత్యేక పూజలు నిర్వహించడం కూడా జరిగింది. తప్పకుండా రాబోయే కాలంలో రాష్ట్రానికి అంతా శుభాలు జరగాలని, ముఖ్యంగా మచిలీపట్నం ప్రాంతంలో బందరు పోర్టు పనులు వేగవంతంగా పూర్తయి రెండు వేల ఆరులో ప్రారంభోత్సవం చేసుకోవాలని చెప్పి, రెండు వేల ఇరవై ఆరులో ప్రారంభోత్సవం చేసుకోవాలని చెప్పి మరి ఆశిస్తా ఉన్నాం. తప్పకుండా అమ్మ ఆశీర్వచనాలతో ఈ ప్రాంతం పారిశ్రామికంగా, అటు విద్యాపరంగా, ఇటు పోర్టు పరంగా కూడా ఉన్నతమైనటువంటి అభివృద్ధిలోకి వస్తుందని చెప్పి భావిస్తూ మరొకసారి అందరికీ.